సాలభంజికా కథలు భోజరాజు సింహాసనం మీద మమకారాన్ని చంపుకోలేక మళ్లీ ఒక శుభదినాన సింహాసనం ఎక్కే ప్రయత్నం చేశాడు. అక్కడ కాపలా ఉన్న బొమ్మ కోపించి, రాజా, నీకు మర్యాద తెలియదా? విక్రమార్కుడి ధైర్య సాహసాలు ఎక్కడా, నీవెక్కడా అని ప్రశ్నించింది. గతుక్కుమన్న భోజుడు ఆ గుణగణాల గురించి వివరించమని అర్థించాడు. ఆ బంగారు బొమ్మ చెప్పడం మొదలుపెట్టింది. విక్రమార్కుని రాజ్యంలో వేదవేది అయిన సుశ్రుతుడు అనే ధర్మజ్ఞుడు ఒకడుండేవాడు. అతడు రాజాజ్ఞ మేరకు అనేక తీర్థయాత్రలు చేసి వెనుదిరిగి వెళుతూ మార్గమధ్యంలో ఒక అటవీ ప్రాంతంలో ఉన్న నగరానికి చేరుకున్నాడు. చక్కని ప్రాకారాలతో విరాజిల్లే ఆ నగరంలో ఆశ్చర్యంగా పురుషులనే వారే లేరు. దానిని పాలించేది కూడా ఒక సుందరకన్య మాత్రమే. ఆ పట్టణంలో ఒక దేవాలయం పక్కన ఒక ఉక్కునూనె బావి, చక్కగా అలంకరించబడిన బంగారు వివాహ వేదిక అమర్చబడి ఉన్నాయి. అంతేకాక దగ్గర్లో ఉన్న ఫలకం మీద ఇలా రాసి ఉంది: ఏ నరుడైతే ఈ మరిగే నూనె బావిలో దూకే ధైర్యం చేస్తాడో అతనికి ఈ రాజ్యము, అందాల భరిణె అయిన ఈ రాజకుమారి లభిస్తాయి. అది చదివిన సుశ్రుతుడు ఆశ్చర్యపోయి, ఈ మరుగునూనె బావిలో పడినవాడు బ్రతికి బయటకు ఎలా వస్తాడు? తిరిగి బ్రతికి బయటపడితే కదా అతడికి ఆ భాగ్యం దక్కేది. అటువంటి మానవుడు ఉంటాడా అని ఆలోచిస్తూ తన ప్రయాణం కొనసాగించి ఉజ్జయిని చేరుకున్నాడు. తాను చూచిన ఆ చోద్యం గురించి విక్రమార్కుడికి వివరించాడు. అన్నీ విన్న విక్రమార్కుడు చాలా కుతూహలాసక్తుడై అతన్ని వెంటబెట్టుకుని ఆ పట్టణానికి చేరుకున్నాడు. అక్కడి కళ్యాణమంటప వైభవాన్ని చూసి ముగ్ధుడై ఆ రాజకుమార్తె ఇంకా ఎంత అందమైనదో అనుకున్నాడు. పక్కనున్న శాసనాన్ని చూసి మరింత ఉత్సాహభరితుడయ్యాడు. ఇక ఆలస్యం చేయకుండా ప్రక్కనే ఉన్న కొలనులో స్నానం చేసి వచ్చి లక్ష్మీనారాయణులకు మ్రొక్కి సలసల కాగుతున్న నూనె బావిలోకి దూకాడు. వెంటనే సంధ్యారాగ కాంతులను ప్రసరిస్తూ కందర్ప సంజీవని రాజపుత్రిక అక్కడ ప్రత్యక్షమయ్యి తన మహిమతో విక్రమార్కుడిని తిరిగి బ్రతికించింది. ఓ సాహసవీరుడా, ఇకపై నేను నీ దాసిని. నన్ను, నా రాజ్యాన్ని గ్రహించి నన్ను కరుణించు. నువ్వికపై ఏది చెప్పినా తప్పక పాటిస్తాను అంది. ఆ మాటలు విన్న విక్రమార్కుడు, సుందరీ, నువ్వంటున్నది నిజమైతే దైవ సమానుడైన ఈ సుశ్రుతుణ్ణి వివాహం చేసుకో అన్నాడు. వెంటనే ఆమె సిగ్గుతో తలవంచుకొని ఆమె సుశ్రుతుణ్ణి వరించింది. విక్రమార్కుడు తనకు లభించిన రాజ్యాన్ని, రాజకుమారిని సుశ్రుతునికి అప్పగించి సంతోషంగా ఉజ్జయినికి తిరిగివచ్చాడు. కనుక ఓ భోజరాజా, ఎంత ప్రయత్నించినా నీవు ఈ సింహాసన ఎక్కే అర్హత సంపాదించలేవు, తిరిగి వెళ్ళిపో అన్న బొమ్మ మాటలకు సిగ్గుతో భోజుడు తిరుగుముఖం పట్టాడు.
ఈ కథ నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.